బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో నూకలు చెల్లిపోయినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో వారి పర్ఫార్మెన్స్ సున్నా. వారి వారు అన్నీ అయిపోయినాయి, ప్రజలు తిరస్కరించినారు కాబట్టి ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉన్నారు. మా దగ్గర గణాంకాలతో మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న కూడా నేను పత్రికా సోదరులకు చెప్పాను, మీరు ఎక్కడికి రావాలంటే అక్కడికి వస్తాం, చర్చ పెట్టుకుందాం. పదేళ్లలో మీరు ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేశారు, మేము ఒక సంవత్సరంలో ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేస్తామో చర్చించుకుందాం, లెక్కలతో చర్చి సహా చర్చించుకుందాం, వాస్తవాలు ప్రజలకు తెలియజేద్దాం.
మూసీ నదిలో మూసీ ప్రక్షాళన మీద రెండు రోజుల బీజేపీ అక్కడే ఉంటుంది.
ఏం సాధిస్తారు కిషన్ రెడ్డి గారు? రాష్ట్రానికి రావాల్సిన ముప్పై ఐదు నలభై వేల కోట్ల అప్పులు తీసుకురాని పరిస్థితిలో ఉన్నాడు కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి. ఇవాళ మూసీ ప్రక్షాళన హైదరాబాద్ భద్రంగా ఉండటానికి తీసుకున్నటువంటి కార్యక్రమం. మరి హైదరాబాద్ సురక్షితంగా ఉండాలా వద్దా అనేది మొదట కిషన్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. ఒకరోజు నిద్ర చేస్తే ఏమొస్తుంది? మూసీ ప్రక్షాళన అనేది ఎవరి స్వార్థం కోసం కాదు, భవిష్యత్ తరాల కోసం చేపడుతున్న కార్యక్రమం. హైదరాబాద్ ఎంత పెద్దటి వాన పడ్డా సురక్షితంగా ఉండాలి అంటే మూసీ సమూలంగా ప్రక్షాళన జరగాలి. దానికి వారు సమ్మతంగా ఉన్నారా లేదా? అసలు హైదరాబాద్లో నివసిస్తున్నట్టు మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న నలభై శాతం జనం కోసం వారు సురక్షితంగా ఉండాలా వద్దా అనేది ఫస్ట్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఒక్కరోజు రెండు రోజులు ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి అక్కడ నిద్ర చేసినంత మాత్రం జరిగేదేమీ లేదు. వాస్తవాలు తెలుసుకుంటే కేంద్ర మంత్రి స్థాయి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారికి మంచిదనే మాట సలహా ఇస్తా ఉన్నాం.